Hi friends, welcome to Anjali Home Point. ఈరోజు ఎప్పుడు రొటీన్లా చేసుకునే మిరపకాయ బజ్జి కాకుండా ఇలా క్యాప్సికమ్తో బజ్జీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసే మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ముందుగా ఇప్పుడు పెద్ద బౌల్ తీసుకోవాలి. అందులో ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూను వాముని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపుని వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడు వంట సోడాని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. ఇలా వాటర్ని వేసుకొని ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఈ పిండిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు క్యాప్సికమ్ని తీసుకొని బాగా కడిగి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, నైఫ్తో ఇలా మిడిల్ భాగంలో కట్ చేస్తే దానిలో ఉండే సీడ్స్ని తీసేయచ్చు. ఇలా అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నైఫ్తో కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి క్యాప్సికమ్ని. మామూలు బజ్జీ మిరపకాయలు అయితే ఘాటుగా ఉంటాయని, కారంగా ఉంటాయని తినకుండా బజ్జీ ఒకటి తినేస్తారు. ఇలా క్యాప్సికమ్తో మనం బజ్జీలు వేసుకుంటే ఈజీగా తినేయచ్చు. దీనివల్ల మంట కూడా ఉండదు. ఇలా ఈ విధంగా మనము క్యాప్సికమ్తో బజ్జీలు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా అన్ని క్యాప్సికమ్ ముక్కల్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని ఈ బజ్జీ పిండిలో కలుపుకోవాలి. అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క క్యాప్సికమ్ ముక్కని మనం బజ్జీల మాదిరిగా వేసుకోవాలి. ఇలా బజ్జీల మాదిరిగా అన్ని క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ బజ్జీలను మనం వేయించుకోవాలి. లేదంటే పైన కలర్ చేంజ్ అయ్యే లోపల పచ్చిగానే ఉంటుంది. సో మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రెండు వైపులా దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు ఈ బజ్జీలను మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యాప్సికమ్తో చేసే చిన్నపిల్లలు కూడా కారం లేకుండా బాగా ఇష్టంగా తింటారు.
సో ఈ విధంగా క్యాప్సికమ్ బజ్జీలని రెండు వైపులా తిప్పుకుంటూ దోరగా వేయించుకోవాలి. చూడండి, క్యాప్సికమ్ బజ్జీలు బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా క్యాప్సికమ్ బజ్జీలను కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఇలా బజ్జీల మాదిరిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే capsicum bajji రెడీ. దీన్ని ఆనియన్తో లెమన్ జ్యూస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీని మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. Thanks for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.